నమస్కారం అండి నేను డాక్టర్ మవా శ్రీనివాస్ మాట్లాడుతున్నానండి మవా శ్రీనివాస్ వీడియో ఛానల్కి మీకు స్వాగతం సో ఆగస్ట్ చివరి వారంలో కొంత మాధ్యమాల్లో సెప్టెంబర్ మొదటి కొన్ని రోజుల్లో కూడా న్యూస్ ఐటెం కింద ఒకటి ఒక అద్భుతమైనటువంటి కంటి చుక్కలు వేసుకునే మందు వచ్చిందని ఐ డ్రాప్స్ ఉన్నటువంటి మందు ఆ మందు వాడినట్లయితే కనుక సరిగ్గా చదవలేని వాళ్ళు నలభై దాటిన తర్వాత చత్వారం అని అంటాం చూస్తారా అలా చాలా సరిగ్గా చదువు చదవలేని వాళ్ళు సరి కనిపించినప్పుడు మీకు ఈ డ్రాప్స్ వేసుకున్నట్లయితే బాగా కళ్ళు కనిపిస్తాయి చెత్తవారాన్ని కొంతకాలం మనం పోస్ట్పోన్ చేసుకోవచ్చు అనేటటువంటిది ఒక న్యూస్ ఐటమ్ మనకు రావడం జరిగింది ఐ డ్రాప్స్ పేరు ప్రెస్ వ్యూ పిఆర్ఈస్వియు సో ఇది ఒక మిరకల్ డ్రాప్స్ అని ఒక న్యూస్ ఐటెం కింద తెలివిగా ఎంటార్డ్ అనేటటువంటి బాంబే కంపెనీ ఇది తయారు చేసి వాళ్ళు దీన్ని అడ్వర్టైజ్ చేయకుండా న్యూస్ ఐటమ్ లాగా అన్ని న్యూస్ మాధ్యమాలకి వాళ్ళు పంపించడం జరిగింది సో ఇది ఎంతవరకు నిజం అనేటటువంటి అంశాన్ని ఇప్పుడు మనం పరిశీలిద్దాం సో పైగా వాళ్ళు ఏం చెప్పారంటే ఇది డ్రగ్ కంట్రోల్ బోర్డు భారతదేశానికి ఉందో వాళ్ళు దీన్ని అప్రూవ్ చేశారు ఆల్రెడీ సో అందరూ కూడా ఎవరైతే నలభై దాటిన తర్వాత సరిగా కానీ చెత్తవారు ఉన్నవాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇది మిరకల్ మందు అని చెప్పేసి వాళ్ళు ఇంగ్లీష్ న్యూస్ పేపర్తో సహా వీటన్నింటినీ కూడా వాళ్ళు ప్రయత్నం న్యూస్ లాగా రావడం జరిగింది ఫస్ట్ చత్వారం అంటే ఏంటి చత్వారాన్ని ప్రసభ అంటారు టెక్నికల్ టర్మ్స్లో అది వదిలేసి చత్వారం అంటే ఏంటంటే నలభై నలభై ఐదు మధ్యలో దాటిన తర్వాత మనకి పేపర్ కానీ ఏమన్నా చదవడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది దగ్గర పెట్టి చదవడానికి ఇలా దూరం పెట్టి చదువుతుంటారు మీరు చూడండి చాలా చదవండి ఇలా దూరంగా చదువుతుంటారు లేదా కళదోడ అవసరం పడుతుంది మెల్లగా ఆ దూరం పెట్టి చదివినా కూడా బ్లర్డ్గా కనిపిస్తుంటాయి అప్పుడు గ్లాసెస్ రీడింగ్ గ్లాసెస్ తప్పనిసరి ఆ రీడింగ్ గ్లాసెస్ పెట్టుకున్నట్లయితే అప్పుడు చక్కగా చదవగలరు అద్దాలు ఉన్నవాళ్ళు చూసినట్లయితే కింద ఇట్లా వేరే చిన్న పార్ట్ లాగా ఇట్లా అర్ధ చంద్రకారంలో కానీ అడ్డంగా కానీ ఒక గీతలాగా కనిపిస్తుంది కొత్త రకమైనటువంటి గ్లాసెస్లో అది కనిపించదు అది కనిపించకుండా ఉంటుంది బట్ కింద వేరే పవర్ ఉంటుంది ఆ పవర్తో చదవడానికి ఈజీగా ఉంటుంది దీన్ని తెలుగులో చత్వారం అంటాం ఇంగ్లీష్లో ప్రసభం పెట్టాం బేసికలీ చదవడానికి దగ్గరగా ఉండే పుస్తకం మామూలుగా ఎవరైనా సరే చదవాల్సినప్పుడు వన్ ఫుట్ దూరంలో ఉండాలి మన కంటికిను దీనికి ఒక అడుగు దూరంలో పెట్టుకుని చదవాలి ఆ అడుగు దూరంలో మనం చదవడానికి ప్రయత్నించినప్పుడు సరే కనిపించదు సో అలా దూరం అయిపోతుంటుంది అనమాట దీన్ని చత్తవరం అంట దీనికి పోస్ట్ పోన్ చేయడానికి మామూలుగా అంటే మామూలు చదవడానికి అద్దాలు వాడతారు సో రకరకాల తర్వాత ఏవో పద్ధతులు వచ్చినా బేసికలీ ఇది అద్దాల ద్వారా గ్లాసెస్ రీడింగ్ గ్లాసెస్ ద్వారా ఇది కరెక్ట్ చేసుకోవచ్చు ఇకపోతే ఈ రీడింగ్ గ్లాసెస్ పెట్టుకోవడం ఎవరికైతే వాయిస్ వయసు తెలిసిపోతుందనిపిస్తుందో వాళ్ళకి ఈ కొత్త రకమైన డ్రాప్స్ ఎంతో ఉపయోగకరం అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది చెప్పడమే కాకుండా వాళ్ళు ఏమన్నారు ఇది మాకు సెంట్రల్ గవర్నమెంట్ యొక్క డ్రగ్ బోర్డు ద్వారా మాకు క్లియరెన్స్ వచ్చింది సో ఇదంతా కూడా మేము ఇది ఆల్రెడీ అప్రూవ్డ్ మందు అని చెప్పేసి వాళ్ళు న్యూస్ ఐటెం లాగా వాళ్ళు ఇవ్వడం జరిగింది దాంతో ఈ డ్రగ్ కంట్రోల్ బోర్డ్ డిసిజీఐ అంటారు డ్రగ్ కంట్రోల్ బోర్డ్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఏం చేశారు తొమ్మిదో తారీఖు సెప్టెంబర్కి వాళ్ళ ఒక స్టేట్మెంట్ అవ్వడం జరిగింది ఈ మందు మేము అప్రూవ్ చేయలేదు ఈ మందు ఉపయోగకరాలు వాళ్ళు చెప్తున్నవన్నీ కూడా అవాస్తవాలు నిజాలు కావు దీన్ని మేము అప్రూవ్ చేయలేదు అని వాళ్ళకి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది సో దాంతో కంపెనీ వాళ్ళు మళ్ళీ తిరిగి అయ్యయ్యో మేము అలా చెప్పలేదు దీన్ని మీరు పేపర్లు వాళ్ళు వక్రీకరించారు ఇదిని అలా క్లెయిమ్ చేయలేదు అని చెప్పడం కూడా జరిగింది సో ఇంతకీ ఏమిటి మందు నిజంగా పనిచేస్తుందా ఏమిటా అన్న విషయం మనం పరిశీలిద్దాం దీనిలో ఉన్నటువంటి మందు పైలో కార్పిన్ అని ఒక పురాతన డెబ్బై ఐదు ఏళ్ల క్రితం నుంచి ఉన్నటువంటి మందు దాన్ని చాలా ఒక ఆల్మోస్ట్ లైక్ ఒక యాభై ఏళ్ళుగా గ్లాకోమా అనేటటువంటి ప్రాబ్లంకి ఈ పైలో కార్పిన్ అనేటటువంటి డ్రాప్స్ వాడేవాళ్ళు గ్లాకోమా అంటే ఏంటంటే కంటి లోపలి ప్రెషర్ పెరిగిపోయి వాళ్ళకి కంటిలో ప్రెషర్ పెరిగిపోయి ఆ ప్రెషర్ వల్ల కంటిలో ఉన్నటువంటి రకరకాల లేయర్స్ దెబ్బతిని చూపు తగ్గుతూ ఉంటుంది నిజానికి చూపు మందగించడం పూర్తిగా చూపు మందగించడం ఇది ఒక ప్రధాన కారణం గ్లాకోమా సో దాన్ని కంటి లోపలి గంటి గుడ్డులో ప్రెషర్ తగ్గించడానికి ఈ మందు వాడుతూ ఉంటారు చెప్పినట్టుగా పురాతన మంది డెబ్బై ఐదు ఏళ్ళ నుంచి వాడుతున్నారు సో ఈ అనే మందు కంటిలో వేసుకుంటే ఏమవుతుందంటే కంటి లోపలి మీరు చూసినట్లయితే మనకు కనిపించే ఒక అపర్చర్ లాగా ఉంటుంది కంటిగా రంగు ఉంటుంది చూసారు నల్లగా బ్రౌన్గా రకరకాల రంగులు కనిపిస్తుంటుంది చూసారు దాని మధ్యలో చిన్న రంధ్రం ఉంటుంది దాంట్లో ఈ లైట్ లోపలికి అనమాట అది పైలో కార్పిన సన్నం చేస్తుంది సో అది సన్నబడటం వల్ల మనకి కొంచెం బాగా కనిపిస్తుంది ఇది పూర్తిగా వాళ్ళు ఫాల్స్ క్లెయిమ్స్ చేయడం లేదు ఇప్పుడు కొంతమంది మీరు బీపీ మందులు చూసినట్లయితే బీపీ ఉందా ఇట్లా ఎట్లా నొక్కుకోండి ఇక్కడ నొక్కండి లేకపోతే ఎక్కడ నొక్కండి కాలు కింద ఏవో ప్రెషర్ ఇట్లాంటివి చేసుకోండి బీపీ తగ్గిపోతుంది ఇవి పూర్తి అవాస్తవాలు మోసం ఇది అట్లా కాదు పనిచేస్తుంది ఇది కానీ దానికి టెంపరీ ట్రీట్మెంట్ ఇది సో ఇదేదో గొప్ప మిరకల్ అనుకోవడం దీనివల్ల మన చత్వారం పోతుంది అనుకోవటం మాత్రం ఆ వాస్తవం తప్ప ఇది కొంతవరకు పనిచేస్తుంది సో ఈ పైకర్పు డ్రాప్స్ కంట్లో వేసుకున్నట్లయితే కొంచెం కళ్ళలో ఉన్నటువంటి ఆ లైట్ లోపలికి పోయే అపర్చర్ అయితే ఉంది ద్వారం ఏదైతే ఉందో అది కొంచెం సన్నబడుతుంది ఫోకస్ పెరుగుతుంది మన కంటు కంట్రాక్ట్ అయినప్పుడు ఫోకస్ పెరుగుతుంది కొంచెం చూపు ఇంప్రూవ్ అవ్వచ్చు కానీ ఇది టెంపరీ మాత్రమే పైగా ఇది ఆ కన్ను ఉన్నటువంటి రంగు మీకు కనిపించేటటువంటి బాగా ఐరిస్ అంటారు దానికి అతుక్కుపోతుంది సో లాంగ్ టర్మ్ యూజ్లో దీనికి కొంచెం దుష్పరిణామాలు ఉండొచ్చు అంతేకాకుండా ఒక రకమైనటువంటి గ్లాకోమా ఏదైతే కంట్లో ప్రెషర్ పెరుగుతుందో దానికి ట్రీట్మెంట్ అని చెప్పారు కానీ కొన్ని రకాల గ్లాకోమాలు దీని వలన కొత్తగా వచ్చే అవకాశం ఉంది అటాక్స్ అంటే దాన్ని ఐ అటాక్ అంటారు సో అంటే సడన్గా కొన్ని మందుల వాళ్ళు దీని దీనివల్ల కాని సడన్గా కంట్లో ప్రెషర్ పెరిగిపోయి కన్ను ఎర్రబడిపోయి చూపు మందగించడం జరుగుతూ ఉంటాయి ఇట్లాంటి ప్రమాదాలు కూడా ఉండే అవకాశం ఉన్నది అని మనకు తెలుస్తుంది సో ఇది ఒక తెలివైన కొంతవరకు జనాల్ని తప్పుదోవ పట్టించేటటువంటి మార్కెటింగ్ అంశం తప్ప ఇది నిజమైన న్యూస్ కాదు అని ప్రజలు తెలుసుకుని జాగ్రత్త పడడానికి ఈ వీడియో చేయడం అంటే జరిగింది సో మీరు కంటికి చూపుకి మీరు వాడేటటువంటి ఇట్లాగా న్యూస్ మాధ్యమాలు చూసి మందులు వాడే కంటే క్వాలిఫైడ్ ఐ డాక్టర్ని కలిసి నాకు ఈ ప్రాబ్లం ఉంది ఇలా నేను చదివాను నేను వాడచ్చా అని మీరు క్రాస్ చెక్ చేసుకుని మాత్రమే మీరు వాడినట్లయితే మిమ్మల్ని మీరు కాపాడుకోగలరు తప్ప లేదా ఇట్లా తెలివైన మోసపూరితమైన న్యూస్ ఐటమ్స్ కానీ అడ్వర్టైజ్మెంట్స్ కానీ మీరు చూసి వాటికి మీరు నష్టపోగలరు అని తెలియజేయడానికి ఈ వీడియో చేయడం జరిగింది సో ఇదండి మీరు ఈ కొత్త ఐ డ్రాప్స్ అనేది మీరు ఒకవేళ చదవపోతే గొడవలేదు ఒకవేళ ఆ న్యూస్ మీరు చదివి ఇదేదో కొత్తది అనుకుని మీరు కొనుక్కోవడానికి ఉపయుక్తంగా మీరు అయ్యేటట్లయితే కనుక మీరు వెంటనే విరమించుకోండి ఇది మీకు మంచిది కాదు కదా ఒక్కొక్కసారి మీకు కంటిన్యూ డ్యామేజ్ కూడా చేసే అవకాశం ఉందండి నమస్కారం